Subscribe to our channel and press the bell icon for the latest updates.
Sujeeth ఎంత కష్టపడాడో నాకు తెలుసు. రాత్రింబగళ్ళు ఇదే సినిమా, ఇదే గొడవ. పాపం ఆయన నిద్రలు కూడా లేకుండా, నిద్రపోకుండా ఈ సినిమాకి అంత ఎఫెక్ట్ పెట్టాడు పాపం ఆయన.
Pawan Kalyan O G చిత్రం బాక్సాఫీస్ వద్ద రాబడుతున్న వసూళ్లు ట్రేడ్ పండితులను సైతం ఆశ్చర్యపోయేలా చేస్తూ ముందుకు దూసుకుపోతుంది. మొదటి రోజు అక్షరాల నూట యాభై నాలుగు కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూలు రాబట్టిన ఈ సినిమా రెండో రోజు కూడా మంచి వసూలు నమోదు చేసుకుంది. ట్రేడ్ పండితులు అందిస్తున్న సమాచారం ప్రకారం రెండో రోజు ఈ చిత్రానికి దాదాపుగా నలభై కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు వచ్చాయి. కేవలం ఆంధ్రప్రదేశ్ నుండే పదిహేను కోట్ల రూపాయలకు పైగా షేర్ వసూళ్లు, ఓవరాల్గా వరల్డ్ వైడ్గా ఇరవై కోట్ల రూపాయల షేర్ వసూలు ఉండొచ్చని అంచనా. హిందీలో మొదటి రోజుతో పోలిస్తే రెండవ రోజు వచ్చిన వసూలు డెబ్బై శాతం ఎక్కువ ఉన్నాయని టాక్. ప్రాంతాల వారీగా ఎంత వసూలు వచ్చాయో ఒకసారి వివరంగా చూద్దాం. రెండవ రోజున నైజాం ప్రాంతంలో ఈ చిత్రానికి ఏడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ వసూలు వచ్చాయి. మిడ్ వీక్లో దసరా సెలవులకు ముందు ఈ రేంజ్ షేర్ వసూలు రావటం అనేది చిన్న విషయం కాదు. సాధారణంగా ప్రీ దసరా సీజన్ సినిమాలకు చాలా డల్గా ఉంటుందని ట్రేడ్ విశ్లేషకులు అంటూ ఉంటారు. కానీ ఈ సినిమా వాళ్ళ అంచనాలను మించి రెండో రోజు కలెక్షన్స్ని హోల్డ్ చేయడం గమనార్హం. ఇక మిగిలిన ప్రాంతాల విషయానికి వస్తే తూర్పుగోదావరి జిల్లాలో అరవై రెండు లక్షల రూపాయల షేర్ వసూలు రాబట్టిన ఈ సినిమాకు పశ్చిమ గోదావరి జిల్లా నుండి యాభై ఐదు లక్షలు, ఉత్తరాంధ్ర నుండి కోటి ఇరవై ఐదు లక్షలు, రాయలసీమ ప్రాంతం నుండి కోటి యాభై లక్షలు, కృష్ణా జిల్లా నుండి డెబ్బై నాలుగు లక్షలు, గుంటూరు జిల్లా నుండి అరవై నాలుగు లక్షల రూపాయలు షేర్ వసూలు వచ్చాయి. ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో రిటర్న్ జీఎస్టీతో కలిపి ఈ చిత్రానికి రెండో రోజున పదిహేను కోట్ల రూపాయల షేర్ వసూలు వచ్చాయి. వరల్డ్ వైడ్గా రెండు రోజులకి కలిపి నూట పది కోట్ల రూపాయల షేర్ వసూలు రాగా వీకెండ్కి ఖచ్చితంగా నూట నలభై నుండి నూట యాభై కోట్ల రూపాయల షేర్ వసూలు వస్తాయని అంటున్నారు. నేడు రేపు వీకెండ్ అవడంతో పాటు దసరా సెలవులు బాగా కలిసొచ్చి ఖచ్చితంగా ఈ చిత్రం అత్యధిక సెంటర్స్లో బ్రేక్ ఈవెన్ మార్క్ని అందుకుంటుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. అదే కనుక జరిగితే పన్నెండేళ్ల తర్వాత pawan kalyan నుండి వచ్చిన క్లీన్ బ్లాక్ బాస్టర్గా ఈ చిత్రం నిలుస్తుంది. చూడాలి మరి ఫుల్ రన్ ఎంతవరకు వెళ్ళి ఆగుతుందనేది.